Welcome to T V triple nine news. T V triple nine news Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీర వనిత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అని మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం కొనియాడారు. మంగళవారం ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతిని పురస్కరించుకుని లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని విశ్రాంతి భవన ఆవరణలో లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ అని, ఆమె దేశం కోసం ప్రజల సౌకర్యార్థం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులను జాతీయకరణ చేసి జాతికి అంకితం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, నలిమేల రాజు, గుండ శ్రీనివాస్, గుత్తికొండ శ్రీధర్, చిన్న రమేష్, బోపు సుమన్, మడిపెల్లి స్వామి, బోపు సతీష్, మల్లికార్జున్, హాజీ, దుమన్ సత్తన్న తదితరులు పాల్గొన్నారు.
ఉక్కు మహిళ అయినటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులు,
స్వామి వెనక జరగండి.
పట్టణ ప్రెసిడెంట్ మిత్రుడు ఆరిఫ్ గారు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ పింగిలి రమేష్ గారు, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, గౌరవ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భం ఈరోజు వారు మన దేశానికి ఎంతో సేవ చేసి వారి జీవితాన్నే భారతదేశానికి త్యాగం చేసినటువంటి, స్వతంత్రం తెచ్చిన కుటుంబంలో పుట్టి దేశ ప్రధానిగా ఎన్నో సంస్కరణలు చేసి పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహిళ, పేదలకు కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఆ రోజు మరి పేదవారికి ఎందరికో ఇల్లు కట్టించినటువంటి ఇందిరమ్మ ఈరోజు అదే బాటలో మన ప్రభుత్వం కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు, మా నాయకుడు పిఎస్ఆర్ గారు కూడా వారి బాటలో నడుస్తూ పేదలకు ఎంతో సేవ చేస్తున్నటువంటి సుదినం. మరి ఈరోజు అట్టి కార్యక్రమాలు అమలుపరుస్తూ బ్యాంకులను జాతీయం చేసి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇంకో ఎన్నో సేవలు చేసినటువంటి ఘనత మన ఇందిరాగాంధీ గారు. వారు ఈ దేశానికి చేసిన సేవలను ఎంత చెప్పినా కొనియాడది. మరి అటువంటి మహిళ జన్మదినం జరుపుకోవడం ఎంతో సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు ఇస్తున్నాను.
మన లక్షెట్టిపేట మండలం నుంచి మరియు మున్సిపాలిటీ పరిధిలో నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి ఉత్సవాలు ఇలా మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆనాడు భారతదేశానికి ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలోని పల్లెల్లో కనీసం కరెంటు కూడా లేనటువంటి పరిస్థితులలో ప్రతి పల్లె పల్లెకి కరెంటు సమస్యను తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి పేదవాడికి కాంగ్రెస్ ప్రభుత్వం మేమున్నామని ఒక ఆలోచనతో పేదవాళ్ళలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం అనే విధంగా పేదల కోసం ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. ఆనాడు ఎవరికి కూడా తల వంచకుండా హేమాహేమీలు భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి సందర్భంలో కూడా ఒక మహిళ అయి ఉండి మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రిగా ఆ రోజు బాధ్యతలు స్వీకరించి ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా భారతదేశాన్ని ఒక మన ప్రపంచంలోనే మంచి దేశంగా గుర్తింపు పొందే విధంగా అన్ని విధాలుగా చేసి మరి పేద ప్రజల్లో కూడా ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆనాడు ఇందిరమ్మ గారు పాలించినటువంటి పాలనే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అదే బాటలో నడిచే విధంగా ఇప్పుడున్నటువంటి నాయకులు నాయకులు కూడా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చే విధంగా ప్రతి దాంట్లో ఇందిరమ్మ పేరు ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు అవలంబిస్తున్న ధోరణి చూస్తే ఆనాడు ఇందిరాగాంధీ గారు కూడా ఎంత చేసారో మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి అదే రకంగా ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ పది సంవత్సరాల నుంచి వెళ్ళి దోసుకున్నటువంటి ఆ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పాలన నుంచి విముక్తి చెంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దపీఠం వేసినటువంటి ప్రజానీకానికి ఇలా అన్ని విధాలుగా పేద ప్రజల్ని ఆదుకోవాలన్న ఆలోచనతో మా ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారు కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చే విధంగా భారతదేశానికి ఒక దిక్సూచిలాగా ఉండే విధంగా ఈరోజు జరుగుతున్నటువంటి కులగణన కానీ అన్ని విధాలుగా చూసుకుంటే ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందడుగేస్తూ పేద ప్రజలను ఆదుకుంటున్నది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వం మరి గత రానున్న రోజుల్లో కూడా ఇంకొక పది సంవత్సరాలు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రతి పేదవాడికి పేదింటికి అన్ని రకాల లబ్ధి చెందుతుందని మన మనస్ఫూర్తిగా నేను చెబుతూ ఈనాడు ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు సంతోషపడుతున్నాం. జై ఇందిరా, జై జై ఇందిరా.